హైదరాబాద్ Nampally లో నిన్న లిఫ్టులో ఇరుక్కుని ప్రాణాలతో బయటపడ్డ అర్నవ్ ఆరోగ్య పరిస్థితి విషమించింది. ప్రస్తుతం నీలోఫర్లో వెంటిలేటర్పై కృత్రిమ శ్వాసను అందిస్తున్నారు వైద్యులు. లిఫ్ట్లో ఇరుక్కుపోవడంతో పొత్తి కడుపు పూర్తిగా నలిగిపోయినట్టు వైద్యులు చెబుతున్నారు. ఇంటర్నల్ బ్లీడింగ్ అయిందని, దీంతో పరిస్థితి విషమించిందని అంటున్నారు. నిన్న సాయంత్రం అర్నవ్కు లాప్రోటమీ సర్జరీ నిర్వహించారు. హైదరాబాద్ Nampally లో నిన్న ప్రమాదవశాత్తు అపార్ట్మెంట్ లిఫ్ట్కి గోడకి మధ్య ఇరుక్కుపోయాడు 6 ఏళ్ల అర్నవ్. దాదాపు 2.5 గంటల పాటు నరకయాతన అనుభవించాడు. బాలుణ్ణి బయటకు తీసి హాస్పిటల్కు తరలించారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
నిన్న అర్నవ్ తాతతో కలిసి మేనత్త ఇంటికి వచ్చిన సమయంలో ఈ ఘటన జరిగింది. తాత చేతిలో లగేజ్ ఉండటంతో లిఫ్ట్ గ్రిల్స్ తెరిచి ముందుగా లోపలికి వెళ్లిపోయాడు. బాలుడి తాత లగేజ్ పెట్టే సమయంలో ఒక్కసారిగా లిఫ్ట్ పైకి కదలటంతో భయంతో బయటకు వచ్చేందుకు ప్రయత్నించాడు అర్నవ్. ఈ క్రమంలోనే లిఫ్టుకు గోడకు మధ్యలో ఇరుక్కుని నరకయాతన అనుభవించాడు. అప్రమత్తమైన అపార్ట్మెంట్ వాసులు వెంటనే విద్యుత్ నిలిపివేసి పోలీసులకు సమాచారమిచ్చారు. గ్యాస్ కట్టర్తో లిఫ్ట్ గ్రిల్స్ తొలగించేందుకు అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నించారు. అయితే బాలుడి క్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని లిఫ్ట్ గోడల్ని బద్దలుకొట్టారు. దాదాపు 90 నిమిషాలు శ్రమించి అతి కష్టం మీద బాలుణ్ణి బయటకు తీశారు. అపస్మారక స్థితికి చేరుకున్న బాలుణ్ణి వెంటనే అంబులెన్స్ ద్వారా నీలోఫర్ హాస్పిటల్కు తరలించారు.